సార్ కొద్ది కింద పెట్టండి.
షేక్ సిద్దిక్, నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు రాష్ట్రంలో డిఎస్సికి సంబంధించి కోచింగ్ తీసుకోవడంలో ప్రధాన కేంద్రంగా ఉన్నటువంటి అవనిగడ్డలో మన మండలి బుద్ధప్రసాద్, అదేవిధంగా కుమారుడు రాజాబాబు గారి ఆధ్వర్యంలో నిరుద్యోగ దీక్ష జరుగుతుంది. రాష్ట్రంలో దాదాపుగా పది లక్షల మంది నిరుద్యోగులు డిఎస్సి కోసం కళ్లకు కాయలు కట్టేటట్టు ఎదురు చూస్తున్నారు. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు ప్రచారంలోకి వెళ్ళి, ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని ఉద్దేశిస్తూ, ఈ పెద్ద మనిషి ఏడు వేల టీచర్ పోస్టులు ఇస్తున్నాము, ఆయన నాలుగు సంవత్సరాల పాటు కాలయాపన చేసి గాడిదలు కాస్తున్నాడా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడారు. ఎస్, ఈ రోజు ఐదు సంవత్సరాల దగ్గర పడుతుంది. నువ్వు ఏ కంచెర గాడిదలకు నువ్వు పళ్ళు దొమ్ముతున్నావు? ఐదేళ్ల పాటు డిఎస్సి అభ్యర్థులు నీకు గుర్తుకు రాలేదా? మీ బిడ్డ ఏమో లండన్కి వెళ్ళి ఉన్నత విద్య అభ్యసిస్తుంది, కానీ పేదలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడానికి, వాళ్ళను బోధించడానికి టీచర్ పోస్టును ఏ మాత్రం కూడా భర్తీ చేయకుండా మీ రాజకీయం కోసం సిద్ధం సిద్ధం అని అంటున్నావు. ఎస్, పది లక్షల మంది డిఎస్సి అభ్యర్థులతో పాటు వాళ్ళ యొక్క కుటుంబాలకు సంబంధించి యాభై లక్షల ఓటర్లు నిన్ను సీఎం కుర్చీ నుంచి దింపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ, అప్రెంటిస్ విధానం ఎప్పుడో రెండు వేల పన్నెండులో రద్దయినటువంటి అప్రెంటిస్ విధానాన్ని మళ్ళీ శవాల మీద పేలాలు ఏరుకునేలాగా, చిల్లర ఏరుకునేలాగా మళ్ళీ అప్రెంటిస్ విధానం తీసుకుని వచ్చి ఈరోజు నిరుద్యోగుల యొక్క పొట్టగొడుతున్నాడు. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉద్యమం చేస్తాం, నిన్ను దింపే వరకు కూడా నిరుద్యోగులు నిద్రపోరని చెప్పేసి తెలియజేస్తున్నారు.